గుంటూరు చిలకలూరిపేటకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. చీరాల నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కోటను చూసేందుకు నేను, నా ఫ్రెండ్స్ శ్రీను, ప్రసాద్ బైక్ పై వెళ్ళాం. కొండవీడు కోటను చేరేందుకు రోడ్డు మార్గం, మెట్ల మార్గం ఉన్నాయి. మేం రోడ్డు మార్గంలో పైకి వెళ్ళాం. దీనికి టికెట్ లేదు.
అధ్యక్ష thank you. ఎవరో మంత్రివర్యులు మర్చిపోయారు కొండవీడు కోట, అందుకనే అడిగాను. ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ గౌరవ మంత్రివర్యులు విజనరీ చాలా అద్భుతంగా ఉంది. పరిశ్రమల హోదా కల్పించడం కూడా స్వాగతించవలసినటువంటిది, అభినందించవలసినటువంటిది. దీనివల్ల ఏంటంటే టూరిజం ఇంకా బాగా వృద్ధి చెందేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఉపాధి ఎక్కువ కలిగించేటువంటి రావాలని టూరిజం పర పరంగా టూరిజం డెవలప్ అయ్యేటువంటి దాంట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వచ్చేటువంటి దానికి హెల్త్ టూరిజం కానీ, టెంపుల్ టూరిజం కానీ, ఓల్డ్ ఏదైతే చరిత్ర కలిగినటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా డెవలప్ చేస్తే అధ్యక్ష ఈరోజు టూరిజం డెవలప్ అవటంలో ఎటువంటి సందేహం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక కూడా ఒకటే ఉంది, మొదటి నుంచి చెప్తా ఉన్నారు ఎప్పటి నుంచో, ఇతర దేశాల నుంచి ఎవరు వచ్చినా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ రావాలి, ఆ విధంగా టూరిజం డెవలప్ కావాలనేటువంటిది మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక కూడా. దాంట్లో భాగంగానే అధ్యక్ష కొండవీడు కోట గౌరవ మంత్రివర్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా, అంతా అద్భుతంగా ఉంది కానీ ఇది చేర్చలేదనే బాధ నాకైతే ఉంది. కొండవీడు కోట గౌరవ ముఖ్యమంత్రి గారి చిరకాల వాంఛిది, అమరావతిలో అత్యంత ప్రాధాన్యత కలగ కలిగినటువంటి టూరిజం ప్లేస్ అధ్యక్ష. రెడ్డి రాజులు ఏడు వందల సంవత్సరాల క్రితం పరిపాలించినటువంటి కొండవీడు కోట, దీనికి ఒక చరిత్ర కూడా ఉంది అధ్యక్ష. కొండవీడు కోట ఎంతో పురాతనమైన ప్రాశస్త్యం కలిగినటువంటి విశేషమైన ప్రదేశం అధ్యక్ష. కొన్ని వందల ఎకరాలు ఉంది.
మినిస్టర్ గారు నోట్ చేసుకున్నారు.
అదే కాకుండా అధ్యక్ష కొండపైన మూడు చెరువులు ఎక్కడ ఉండవు అధ్యక్ష. నాకు తెలిసి అయితే నేను ఎక్కడ చూడలే. మూడు లేకులు మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉంటుంది అధ్యక్ష. ఒక్క లేకులో మాత్రం మూడు లేక్స్, త్రీ మూడు చెరువులు, ఊటబావి ఉంది, శివాలయం ఉంది, నరసింహాలయం ఉంది, ఆదిలక్ష్మాలయం ఉంది, వేమన్న గుడి ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం ఉంది అధ్యక్ష. ఒక్క ఘాట్ రోడ్ నిర్మించాము అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు రెండు వేల పంతొమ్మిది జనవరిలో ప్రారంభోత్సవం చేశాం. తిరుపతిని తలపించేటువంటి ఘాట్ రోడ్డు నిర్మించారు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కొనియాడబడటం కూడా జరిగింది అధ్యక్ష. ఆ విధంగా దీనికి ఒక ప్రాధాన్యత ఉందనేటువంటిది కూడా మీ ద్వారా గౌరవ మంత్రివర్య గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను అధ్యక్ష. దీన్ని అందుకని ఒక బెస్ట్ టూరిజం ప్లేస్ గా డెవలప్ చేయాలనేటువంటి దాంట్లో పాటు అధ్యక్ష, ఆనాడు కృష్ణదేవరాయలు గారు కత్తులబావి దేవాలయంలో ఓన్లీ టూ మినిట్స్ అధ్యక్ష, ఇంపార్టెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారి కల కొండవీటి కోట డెవలప్ చేయాలని, దీనికి చౌడవరం నుంచి ఐదు కిలోమీటర్ల టన్నెల్ తోటి నేషనల్ హైవే కూడా కనెక్ట్ చేయాలని ఓపెన్ మీటింగ్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు చెప్పడం జరిగింది అధ్యక్ష. చౌడవరం నుంచి చెన్నై కలకత్తా రోడ్డు కనెక్ట్ చేస్తే ఐదే కిలోమీటర్లు వస్తుంది. ఈ ఐదు కిలోమీటర్లు కనెక్ట్ చేస్తే అమరావతిలో the best tourism place అవుతుంది. డెస్టినేషన్ డెస్టినేషన్ మ్యారేజెస్ కానీ వీకెండ్స్ కానీ, ఇప్పుడు కూడా వీకెండ్స్ వస్తున్నారు అధ్యక్ష, ఫెసిలిటీస్ ఎక్కువ లేకపోయినప్పుడు కూడా. పైన ఎప్పటి నుంచో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కూడా ఉంది, దానికి కూడా నిధులు కేటాయించమని అడుగుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా ఒక పది ఎకరాలు కేటాయిస్తే ఫైవ్ స్టార్ రిసార్ట్ కడతానికి కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు అధ్యక్ష. మా గోల్కొండ రామిరెడ్డి, గోల్కొండ హోటల్ రామిరెడ్డి గారు కడతానికి సిద్ధంగా ఉన్నారు. పది ఎకరాలు కేటాయిస్తే ఫైవ్ స్టార్ రిసార్ట్ కడతానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా నేను గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఐదు వందల సంవత్సరాల క్రితం కృష్ణదేవరాయలు గారు అధ్యక్ష స్వయంభూ ఏకశిలామూర్తిగా, ఇది చూడండి అధ్యక్ష, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విగ్రహం ఇది మంత్రి గారు. ఇది శ్రీ నవనీత బాలకృష్ణుడు అధ్యక్ష, వెన్నముద్ద బాలకృష్ణ స్వామి అని పిలుస్తారు. ఇస్కాన్ వాళ్ళు విగ్రహం ఇస్తే మేము నిర్మాణం చేస్తామని ముందుకొచ్చారు, కానీ అక్కడే నిర్మించాలని ఆ గ్రామస్తులు పట్టుబట్టారు అధ్యక్ష. కాబట్టి ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించబడింది అధ్యక్ష. కాబట్టి దీనికి ఒక పక్క టెంపుల్, ఒక పక్క టూరిజం డెవలప్ చేస్తే కొండవీడు కోట గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్ లో అనౌన్స్ చేసినటువంటిది, దీన్ని ఇంపార్టెంట్ గా తీసుకొని వాటిల్లో చేర్చాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుతా ఉన్నాను అధ్యక్ష.